శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్ర సంఘం ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు నిర్వహిస్తున్న సామూహిక షష్టిపూర్తి మహోత్సవం, శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మహాకుంభాభిషేకం, నూతనంగా నిర్మించబడిన గదుల కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్టు సత్రం కమిటీ సభ్యులు తెలిపారు.
కార్యక్రమంలో భాగంగా శనివారం ముక్కామల క్షేత్ర పీఠాధిపతులు శ్రీ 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 శ్రీధర్ స్వామీజీని రెండు వందల పదహారు కలశాలతో ఆర్యవైశ్య మహిళలు భక్తి శ్రద్ధలతో శోభాయాత్ర అనంతరం స్వామీజీ రాజన్నను శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకున్నారు. ఇరవై ఐదవ తేదీ ఆదివారం రోజున షష్టిపూర్తి దంపతులచే యజ్ఞ కార్యక్రమాలు, షష్టిపూర్తి దంపతులకు మంగళ స్నానాలు నిర్వహిస్తున్నట్లు, అలాగే ఇరవై ఆరు సోమవారం శ్రీ శ్రీ ముఖమల పీఠాధిపతుల శ్రీధర్ స్వామి గారిచే శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మహాకుంభాభిషేకం, షష్టిపూర్తి దంపతులకు తులాభార కార్యక్రమాలు నిర్వహిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు, ఆర్యవైశ్య సోదరులు, సోదరీమణులు అందరూ పాల్గొనగలరని సత్ర కమిటీ కోరారు.
గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి అవతారం జగమంతటికి ఆధారం, హేరంబునికి మాధవుగా హరిహరాదులు సేవింప, చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం, పద్మరేకుల కాంతులలో బాలా త్రిపుర సుందరమన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేతవతి అక్షరమాలను పట్టుకొని భక్తి జ్ఞాన జ్యోతిని నింపితివి.
రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్ర సంఘం ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయ మహాకుంభాభిషేకం, సువర్ణ రజిత ఆభరణాల సమర్పణ, అలాగే ఆదర్శ పుణ్య దంపతులైనటువంటి నూట ఎనిమిది మంది అరవై సంవత్సరాలు దాటిన వారికి సామూహిక షష్ఠి పూర్తి కార్యక్రమం ఎంతో అత్యంత వైభవంగా నిర్వహించడానికి కొరకు ఈ రోజు సన్నాహాలు మొదటి రోజు ప్రారంభంగా మనమందరము కలిసి వేములవాడ పట్టణ ఆర్యవైశ్య మహిళా సోదరిమణులు, అలాగే సిరిసిల్ల రాజన్న జిల్లా ఆర్యవైశ్య మహిళా సోదరిమణులందరము కలిసి రెండు వందల పదహారు కలశాలతో అత్యంత వైభవంగా శ్రీ రాజరాజేశ్వర స్వామి సన్నిధికి దేవాలయానికి వెళ్ళి మన ఆహ్వానాన్ని మన్నించి ఈ మహాకుంభాభిషేకానికి, అలాగే ఈ షష్ఠిపూర్తి మహోత్సవానికి ఈ బంగారు కిరీటం, ముత్యాలహారము, అలాగే బంగారు బొట్టుబిళ్ళ, వెండి చీర, మకర తోరణము, పాదాలు, హస్తము, కవచాలు, సువర్ణ రజిత ఆభరణాలు సమర్పించిన ప్రతి ఒక్కరికి కూడా సత్ర కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సువర్ణ రజిత ఆభరణాలు ముక్కమల పీఠాధీశ్వరులు, వాసవి పీఠాధీశ్వరులైన శ్రీ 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 శ్రీధర్ శ్రేష్ఠ స్వామీజీ వారు మన ఆహ్వానాన్ని మన్నించి ఈ మహాకుంభాభిషేకానికి వచ్చేశారు. వారికి సత్ర కమిటీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఇప్పుడే మనము మనందరము కలిసి పీఠాధిపతి గారి సమక్షంలో శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శించుకొని వారి అనుజ్ఞ తీసుకొని ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి కొరకు మనమందరము కలిసి రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు కోరుకున్నాము. అలాగే ఈ మూడు రోజుల కార్యక్రమానికి శ్రీ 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 జగద్గురువులైనటువంటి శృంగేరి పీఠాధిపతులు శ్రీ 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 భారతీయ తీర్థ మహాస్వామీజీ వారు కూడా మనకు మూడు రోజుల కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగాలని అమ్మవారి మహాకుంభాభిషేకము, అలాగే సువర్ణ రజిత ఆభరణాలు, సామూహిక షష్ఠిపూర్తి కార్యక్రమాలు, సత్రాభివృద్ధిలో చేసుకున్నటువంటి నిర్మాణ పనులు, అలాగే కాశీ పుణ్యక్షేత్రంలో ఏర్పాటు చేస్తున్నటువంటి మీ నిత్యాన్న సత్రం అతి తొందరలో శీఘ్రంగా ఆ నిర్మాణం కావాలని ఆశీస్సులు తెలియజేస్తూ మనందరికీ శారదా చంద్రమౌళీశ్వర ప్రసాదం, అక్షింతలు, కుంకుమ కూడా జగద్గురు శంకరాచార్యుల వారు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు మనకు ప్రత్యేకించి ఒక లెటరు శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్ర సంఘం గౌరవ సభ్యులందరూ దీర్ఘ ఆయురారోగ్య భోగభాగ్యాలతో విలసిల్లాలని చెప్పి మనకు ప్రత్యేకించి లెటర్ రాసి రాసి పంపించారు.